యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఆదివారం సెలవు రోజు కావడం చేత భక్తుల రద్దీ అధికంగా కనిపించింది. స్వామివారి స్పెషల్ దర్శనానికి 2 గంటల సమయం, ధర్మ దర్శనానికి సుమారు 3 గంటల సమయం పడుతుందని ఆలయ అధికారులు తెలిపారు. కార్తీక మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో సత్యనారాయణ స్వామి వ్రతాలలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
ఇద్దరు షావుకారులు అన్యాయంగా బంధించి ఉన్నారు. వారికి ఏ పాపము తెలియదు. వారు దొంగలు కాదు, నా భక్తులు. వారిని ఉదయాన్నే విడిచిపెట్టు అని స్వామివారు చెప్పారు. అది విన్న వెంటనే మహారాజుగా షావుకారులకు నూతన వస్త్రాలు, ధనము, బంగారము, వజ్రాలు, వైఢూర్యాలు అవన్నీ ఇచ్చి పంపించి వేశారు. ఇది తృతీయోధ్యాయ. సత్యనారాయణ స్వామి భగవానికి.
అక్షర ఆ ఇద్దరు షావుకారులు చంద్రకేతు మహారాజు గారు ఇచ్చిన తమ కూతురు కళావతికి యుక్త వయస్సు వచ్చింది, అంటే వివాహ వయస్సు వచ్చింది. ఈ షావుకారు దంపతులు తమ కూతురికి వివాహం చేయాలి. వెంటనే ఆ సన్యాసి దగ్గరికి పోయి సాష్టాంగ నమస్కారం చేసి స్వామిని క్షమించమని అనేక విధాలా ప్రాధేయపడ్డాడు. అందులకు స్వామి సంతోషించి.